Saranam Gacchami Premraj డైరెక్షన్లో బొమ్మకు మురళి గారు కథ స్క్రీన్ ప్లే చేసి ప్రొడ్యూస్ చేసిన సినిమా సెన్సార్ ఎందుకు ఆగిపోయిందో, సెన్సార్ చేయకుండా ఎందుకు వదిలేశారో అర్థం కాలేదు. First point. Second point, అన్ని సినిమాలు ఎంటర్టైన్మెంటే ఉండవు. కొన్ని సినిమాలు ఆలోచింపజేస్తాయి, కొన్ని సినిమాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ సినిమా ఆలోచింపజేసి ప్రభావితం చేసే సినిమా. అంతకుముందు పాత రోజుల్లో బాలచంద్ర గారు, మన దాసరి నారాయణరావు గారు, టి కృష్ణ గారు ఇలాంటి వాళ్ళు చాలామంది ఇలా ప్రభావితం చేసే సినిమాలు, ఆలోచింపజేసే సినిమాలు తీశారు. ఆ కోవలోకి వచ్చే సినిమా saranam gacchami. ప్లస్ చాలామంది భయపడుతూ, చాలామంది భయపడతాం కూడా కాదు, మొహమాటంతోనో ఈ రిజర్వేషన్స్ మీద మాట్లాడటానికి మనకెందుకు వచ్చింది దీంట్లో మాట్లాడితే అని చెప్పి తప్పించుకు తిరిగే సమాజంలో ఒక మనిషి ధైర్యంగా ఒక సినిమా తీసి దాని గురించి పర్ఫెక్ట్గా చర్చించారు. అంటే రిజర్వేషన్స్ కావాలా వద్దా, వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి, వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి, వద్దనే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి, కావాలనే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి అనేది చక్కగా ప్రస్తావిస్తూ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తూ ప్రేక్షకుడిని బోరు కొట్టకుండా చూపించడం అనేది చాలా కష్టమైన విషయం. ఈ సమస్యను తీసుకుని చేసేటప్పుడు చాలా ఇంపాసిబుల్ థింగ్ అది. బట్ దాన్ని మనకు అర్థమయ్యేటట్టు, మనకు అవసరమైనట్టు, వాళ్ళు అర్థం చేసుకునేటట్టు చెప్పిన ప్రేమరాజ్ని అభినందిస్తున్నాను నేను. ఈ సినిమా సెన్సార్ ఆపాల్సిన అవసరం లేదు. ఏ అక్షరం కానీ ఒక ముక్క కానీ సెన్సార్ చేసే ఇది లేదు. ఈ మధ్య వచ్చిన కోర్టు జడ్జిమెంట్ ప్రకారం అసలు వాళ్ళకి ఆపే హక్కు లేదు. వాళ్ళు సర్టిఫై చేసే హక్కే కానీ ఆపే హక్కు లేదు. మరి వాళ్ళు ఎందుకు చేశారో తెలియదు. బట్ రివైజింగ్ కమిటీలో అయిపోతుందని అనుకుంటున్నాము. అవ్వాలి. ఈ మంచి సినిమా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.